ఇక డీటెయిల్స్ చూస్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో మీడియాతో తెలంగాణ రాష్ట్ర మంత్రి గంగుల కమలాకర్ మాట్లాడారు. దుబాయ్ పర్యటన ముగించుకుని హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న ఆయన మాట్లాడుతూ ఈడీ అధికారుల విచారణకు పూర్తి స్థాయిలో సహకరిస్తానని, ఇంటి తాళం పగలగొట్టమన్నది కూడా నేనే అని తెలిపారు.
కరో కరో అన్న ఏబిఎన్ డౌన్ చేయి అన్న ఏబిఎన్ కింద
మేము చాలాసార్లు చెప్పాను, మాకు గ్రానైట్ సంస్థ గ్రానైట్ క్వారీస్ ఉన్నాయి.
అన్న ఏబిఎన్ డౌన్ చేయి.
ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి మేము గ్రానైట్ వ్యాపారం చేస్తున్నాం.
మధ్యలో లోగో పెట్టు.
మా మీద చాలా మంది కూడా కాంప్లీట్ చేశారు, గ్రానైట్ ఇండస్ట్రీలో దోసుకుంటున్నట్టు.
బ్రదర్ లోగోలు డౌన్ చేయండి. బ్రదర్ లోగోలు డౌన్ చేయండి బ్రదర్.
ఈడీకి కానీ ఐటీకి కానీ చాలా మందికి కంప్లీట్ చేశారు. మేము దాన్ని స్వాగతించాము. నిజానిజాలు తేల్చాల్సిన బాధ్యత వాళ్ళదేని చెప్పాము. We are open, ఓపెన్గానే ఉన్నాం మేము. అందుకే ఈరోజు వారి దర్యాప్తు, ఆ సంస్థ దర్యాప్తు చేసుకున్నందుకు అన్ని చెక్ చేశారు.
అవును, మధ్యలో కరెక్ట్ కాదమ్మా.
గ్రానైట్ ఆఫీసర్ అన్ని చెక్ చేశారు, గ్రానైట్ క్వారీస్ అన్ని చెక్ చేశారు, గ్రానైట్ సంబంధించిన యాజమాన్యం, యాజమాన్య బంధువుల ఇళ్ళలో అన్నింటిలో సోదాలు చేశారు.
అన్న ఏబిఎన్ పట్టుకున్నా నేను పట్టుకుంటున్నాలే.
నేను కూడా దుబాయ్లో ఉంటి ఉన్నప్పుడు మీరు ఫోన్ చేస్తే నేనే వీడియో కాల్ ఆన్ చేసి ఏమేమి ఓపెన్ చేయాలో అన్ని లాకర్లో నేనే ఓపెన్ చేయించాను.
కట్టమన్నా ఎందుకు ఫోన్ రాదు.
మా ఇంటి ఇంటి నేను తాళం లేకపోతే నేనే బ్రేక్ చేయమని చెప్పింది నేనే.
మొబైల్లో కాపీ పెట్టుకున్నది కదా.
నేను లైవ్లో ఉన్నాను. మా అక్కడ ఆ ఈడీ ఆఫీసర్ ఉన్నాడు అక్కడ లైవ్లో, మా ఇంటికాడ మా పిఏ ఉన్నాడు. నేను దుబాయ్లో ఉన్నాను. ఇమ్మీడియట్గా వీడియో కాల్ ఆన్ చేసి లాకర్ ఏ ఒట్లు ఓపెన్ చేయాలో నేను ఓపెన్ చేయించాను. ఇల్లు తాళాలు లేవంటే ఇల్లు తాళాలు నా దగ్గర ఉన్నాయి, మీరే బ్రేక్ చేసుకోమని చెప్పాను. క్లియర్గా ట్రాన్స్పరెన్సీ ఉన్నది, మొత్తం చెక్ చేసుకున్నారు, అనుకున్నారు. డెఫినెట్గా అది ఆ దర్యాప్తు దర్యాప్తు చేయనిద్దాం, ప్రభుత్వాన్ని పూర్తి సహకరిస్తాం మేము. ఆ దర్యాప్తు సంస్థ సంస్థలకు కం కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు ఏం అడిగితే దాన్ని ఇస్తాం కూడా. మా పో టోటల్ గ్రానైట్ ఇండస్ట్రీ మొత్తం కూడా రెడీ ఉన్నది. ఎక్కడ తప్పు జరగలేదు అప్పుడు చెప్పాము, ఇప్పుడు జరగలేదు, ఇప్పుడు చెప్తున్నాము. డెఫినెట్గా దర్యాప్తు సంస్థలకు ప్రభుత్వానికి సంపూర్ణమైన సహకరిస్తాం మా తరఫున. ఐదు వందలు ఏడు వందలు అది రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన మైనర్ మిల్లులకు సంబంధించి ఇష్యూ. ఈడీ ఎందుకు ఎంటర్ అయిందంటే ఎప్పుడన్నా బయట దేశాల నుంచి ఇంత డబ్బులు హవాలా తీసుకొచ్చారా, అప్పుడు ఈడీ. ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఏమన్నా అక్రమంగా డబ్బులు నిల్వ ఉన్నాయా, అది ఇన్కమ్ ట్యాక్స్. రాయల్టీ పెరగడమా తగ్గడం అనేది స్టేట్ గవర్నమెంట్ సంబంధించి, దానికి ఇది సంబంధం లేదు. కాబట్టి అన్ని ఇండ్లు సోదా చేసుకున్నారు, ఎంత క్యాష్ దొరికిందో వాళ్ళకి తెలవాలి, ఏమేమి ప్రాపర్టీ కూడా వాళ్ళ దగ్గర జరగాలి. సో మేము మాత్రము ఎక్కడో దుబాయ్లో ఉండడం, ఇక్కడ సంస్థలు బాగున్నాయని చెప్పేసి పోయి సెవెంటీన్ అవర్స్ అయింది. డెఫినెట్గా నేను ఉండాల్సిన బాధ్యత కాబట్టి నేను రావాల్సి వచ్చింది. సో నేను ప్రభుత్వానికి కానీ దర్యాప్తు కానీ పూర్తిగా కోఆపరేట్ చేస్తాను. నిదర్శనం ఏంటంటే ఒక్కరు ఒక గంట ఉండకుండా వచ్చేసిన వచ్చేసి వాళ్ళకి పూర్తి సహకారం ఇస్తాం.